ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు వరుసగా రెండో మ్యాచ్ కూడా ఓడిపోయింది. ఇక మొహాలీ వేదికగా కింగ్స్ కింగ్స్ ఎలెవెన్ పంజాబ్తో సోమవారం రాత్రి జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్లో తేలిపోయిన హైదరాబాద్ ఆ తర్వాత పేలవ బౌలింగ్తో ఫీల్డింగ్ కారణంగా ఆరు వికెట్ల తేడాతో పరాజయాన్ని చవిచూసింది. తొలుత opener David Warner seventy not out అంటే అర్ధశతకం బాదడంతో టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ ఫోర్ వికెట్స్ నష్టానికి నూట యాభై పరుగులు చేయగా లక్ష్యాన్ని కేఎల్ రాహుల్, మయాంక్ అగర్వాల్ హాఫ్ సెంచరీలు బాదడంతో ఒక్క బంతి మిగిలి ఉండగానే పంజాబ్ నూట యాభై ఒక రన్స్ ఛేదించేసేసింది. అయితే గత శనివారం ఉప్పల్ వేదికగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ టీం ఓడిపోయిన విషయం కూడా తెలిసిందే. కానీ ఇప్పుడు మళ్ళీ లక్ష్య ఛేదనలో పంజాబ్కి మెరుపు ఆరంభించిన క్రిస్ గేల్ నాలుగో ఓవర్లోనే రషీద్ ఖాన్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. అయితే ఆ తర్వాత వచ్చిన మయాంక్ అగర్వాల్తో కలిసి నిలకడగా ఆడిన కేఎల్ కేఎల్ రాహుల్ రెండో వికెట్కి అభ్యంతరంగా అభ్యంతరంగా నూట పద్నాలుగు పరుగుల భావి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఏదేమైనప్పటికీ కూడా ఈ క్రమంలో అర్ధశతకాలు పూర్తి చేసుకున్న ఈ జోడీ జట్టు స్కోరును నూట ముప్పై రెండు వద్ద మయాంక్ అవుట్ అవడంతో విడిపోగా అనంతరం వచ్చిన David Miller David Miller Mandeep Singh వరుస ఓవర్లతో అవుట్ అయిపోయారు. దీంతో చివరిగా చివరి ఓవర్లో పంజాబ్ విజయానికి పదకొండు పదుగులు పరుగులు అవసరం ఉండగా స్పిన్నర్ నబీ బౌలింగ్ చేశాడు. ఈ క్రమంలో శామ్ కరణ్ తొలి మూడు బంతుల్లో వరుసగా రెండు రెండు ఒకటి రన్స్ చేయగా నాలుగో బంతికి ఫోర్ కొట్టిన రాహుల్ ఐదో బంతికి డబల్ తీసి గెలుపు లాంఛనాన్ని పూర్తి చేశాడు. నిజానికి ఇంకా పంజాబ్ ఓడిపోతుంది అనే సమయంలో ఇక చివరి వేసిన బంతి చివరి వేసిన ఓవర్లు మాత్రం చాలా మార్చేసాయి గేమ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఆఖరి ఓవర్లో ఐదో బంతికి డేవిడ్ వార్నర్ మిస్ ఫీల్డింగ్ చేశాడు. దీంతో ఆఖరి బంతి వరకు వెళ్ళవలసిన మ్యాచ్ ఒక బంతి మిగిలి ఉండంగానే ముగిసిపోయింది. దీంతో హైదరాబాద్ మరొకసారి ఓటమిని చవిచూసింది. అయితే ఇది ఆ హైదరాబాద్ ఒక ఓటమి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా తా ఏమరపాటు ఏమరపాటుతో ఉండడంతో అక్కడ పంజాబ్ గెలిచేసింది. నిజానికి అక్కడ చివరి ఓవర్లో పంజాబ్ని ఆపేసి ఓవర్లు కానీ రన్లు కేవలం రెండు మూడు ఉండంగానే ప హైదరాబాద్ గెలవచ్చు. కానీ అక్కడ వాళ్ళు మిస్ఫీల్డింగ్ చేయడంతో ఈ ఈ పరిస్థితి నెలకొంది. ఇక అంతేనండి, టీ ట్వంటీ వరల్డ్ కప్ అంటేనే ఏ ఓవర్లో ఏ బంతిలో ఏం జరుగుతుందో తెలియదు. మరి ఇప్పుడు కూడా హైదరాబాద్కి అలాంటి అపజయమే వచ్చింది.